సో ఆ వ్యక్తి మరి దేవుని దగ్గర నుంచి పంపబడిన ఆ వాక్యం తీసుకొచ్చి బైబిల్ తను ఎంత బాధపడుతుందో తన యొక్క బాధలన్నింటినీ కూడా తెలియజేయడానికి మన మధ్యలోకి వస్తుంది. అయితే బైబిల్ గారిని అందరం కూడా ఆహ్వానిద్దాం. అందరం చప్పట్లు కొడదాం.
నా పేరు పరిశుద్ధ గ్రంథం. నన్ను ముద్రించడానికి అనేక మంది భక్తులు ఎంతో ప్రయాసతో, ఎంతో శ్రమతో ముద్రణ యంత్రాన్ని కనిపెట్టారు. అంత మాత్రమే కాదు కానీ నన్ను ముద్రించడానికి అనేక మంది భక్తులు తమ జీవితాన్ని, తమ యొక్క బలాన్ని, తమ యొక్క ధనాన్ని త్యాగం చేసి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ముద్రించారు. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో 724 భాషల్లో ముద్రించబడింది. దీనిలో ఉన్నటువంటి కొత్త నిబంధన గ్రంథాన్ని ప్రపంచవ్యాప్తంగా 1617 భాషల్లో దీన్ని ముద్రించారు. అంతేకాదు కానీ నాలో ఉన్నటువంటి ఈ యొక్క పుస్తకాలు విడివిడిగా సుమారుగా 1600 భాషల్లో దీన్ని ముద్రించారు. ఒక్క భారతదేశంలోనే నన్ను 74 భాషల్లో దీన్ని ముద్రించారు. నాలో ఉన్నటువంటి ఈ యొక్క కొత్త నిబంధన గ్రంథాన్ని భారతదేశంలో 94 భాషల్లో ముద్రించారు. ఎందుకు ఇంతమంది భక్తులు ఇంత ప్రయాసతో నన్ను ఎంత కష్టపడి ముద్రించారంటే, ప్రతి ఒక్క మనిషి కూడా, భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్క మనిషి కూడా నన్ను చదవాలి, దేవుని యొక్క మాటలు తెలుసుకోవాలని చెప్పేసి నన్ను ఎంతో ప్రయాసతో ముద్రించారు. అలాంటిది ఈనాడు క్రైస్తవులు అనబడే వాళ్ళు ఈ యొక్క బైబిల్ని ఎలాంటి పుస్తకంగా మార్చారు, ఎలా దీన్ని ఆచరిస్తున్నారు, దీన్ని ఎలాంటి వస్తువుగా దీన్ని మార్చేశారు, ఈరోజు మనం కొంతమంది వ్యక్తులను చూసి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మిమ్మల్ని ఒక అన్నప్రాసన కార్యక్రమాన్ని తీసుకువెళ్తున్నాను. అక్కడ ఒక బైబిల్ ఏం జరుగుతుందో మనం చూద్దాం.
అయితే ఈ రోజున మనం ఒక అన్న ప్రాసన కార్యక్రమంలోనికి ముందుకెళ్ళిపోదాం. మన సంఘ విశ్వాసులైన అభిషేక్ గారి దంపతులను దీవించి మరి తనకు మొదటి కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించారు. మరి ఆ కుమారుని యొక్క అన్నప్రాసన జరుగుతుంటుండగా వారిని ఆహ్వానిస్తూ మరి ఆ బిడ్డని చక్కగా దేవుడు దీవించాలని అందరి మీ కార్యక్రమంలో వారిని దీవిద్దాం. అభిషేకాన్ని ఆహ్వానిస్తున్నాను.
ఈరోజు మా కొడుకు అన్నప్రాసన అంతా బాగానే జరిగింది, చాలా గ్రాండ్ గా జరిపించాను. పెద్ద పెద్ద వాళ్ళందరినీ పిలిచాను, అందరూ వచ్చినట్టే అనుకుంటా. పాస్టర్ గారు ముందరికి వెళ్దామా?
ఓకే, మరి మీ బాబు ఎక్కడ?
ఈ కొన్ని సామాన్ పెట్టే ఉన్నాయి. తమ్ముడు ఇటారా తమ్ముడు, అన్ని పెట్టేసావా? ఆ బుక్స్ ఏదో తక్కువైందిరా. బంగారం బంగారం ఒకసారి పెట్టి ఏ చూసుకోరా, కత్తి పెట్టరా, వంశ పారంపర్యం అది కత్తి.
రాకేష్ రాకేష్ గారు వెళ్ళరా వెళ్ళు.
డబ్బులు పెట్టా? ఓకే పాస్టర్ గారు, ఇక మొదలెట్టండి.
కాదు, ఒకటి తక్కువైనట్టు కనిపిస్తలేదా?
ఏముంది తక్కువ అవడానికి, ఏం లేదు అక్కడ.
మనము విశ్వాసులం కాబట్టి ఇక్కడ బైబిల్ మీరు పెట్టడం మర్చిపోయారు. బైబిల్ ఎక్కడ?
ఇలాంటి ఫంక్షన్లకి బైబిల్ ఎవరు తీసుకొస్తారు పాస్టర్ గారు?
బైబిల్ ముఖ్యమండి, బైబిల్ పెట్టాలి,
మీలో ఎవరి దగ్గరైనా బైబిల్ ఉందా? ఎవరి దగ్గర లేదంటలేదు పాస్టర్ గారు, కానిచ్చేయండి, ఏముంది.
బైబిల్ పెట్టండి.
సరే మీ దగ్గర ఉందిగా ఇవ్వండి, ఎందుకు?
అరే
పర్లేదు ఇచ్చేయండి. ఇక మొదలెట్టండి పాస్టర్ గారు.
మరి బాబుని తీసుకొచ్చినట్లయితే కార్యక్రమంలో ముందుకు వెళ్ళిపోదాం.
అక్షయ్ సిట్ డౌన్. ఏ ఏ ఎత్తుకెళ్ళండి, ఎత్తుకుని తీసుకెళ్ళాలి. ఏ మంచిగా ఎత్తుకోండి రా. అరే అటు పెట్టాలి, ఇటు పెట్టారు. ఒరే అదేం ఎత్తుకోరు రా నాయన, మీకు ఏం చెప్పాను ఏం చేస్తున్నారు?
మళ్ళీ ఎత్తుకొస్తారేమో.
నానా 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 ఇదిగో ఇట్లా
ఏ ఆగు ఆగు, ఏ
నానా, దమ్మ దమ్మ దమ్మ, ఇదిగో బుక్ పట్టుకోరా, ప్రయోజకుడు అవుతావు. ఇదిగో కత్తిరా కత్తి, మన వంశ పారంపర్యం. డబ్బు పట్టుకోరా, ధనవంతుడు అవుతావు. అరే బంగారం రా, అదృష్టం రా బంగారం అంటే. అరే రే పెన్ను, మంచి చదువు చదువుతావు రా, పెన్ను రా, పెన్ను పెన్ను
పట్టుకోరా, చాలు చాలు పట్టుకోరా. ఒరే చాలురా నాయన, పట్టేసుకో బైబిల్.
పట్టుకోరా పట్టుకోరా, ఇది ఏదో ఒకటి పట్టుకోరా, అంతసేపు చూస్తున్నావు నాన్న, పట్టుకో. అరే రే, దేన్నైతే పట్టుకోకూడదో దాన్నే పట్టేసుకున్నాడు. ఛే పాస్టర్ గారు, మీకు కావాల్సిందే పట్టుకున్నారండి, ఇక తీసుకెళ్ళండి దేవుడి సేవకి.
అభిషేక్ గారు, మీ అబ్బాయి ఎంత గొప్పవాడండి. మరి చూసారా, దేవుని జ్ఞానముతో తను పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకోవడం జరిగింది. మరి రానున్న
పోతుంది.
దినాల్లో మీ అబ్బాయిని దేవుడు తన పరిచర్లో బహుగా వాడుకుంటారేమో.
ఇక ఏం చేస్తాం పాస్టర్ గారు, పట్టుకున్నాడు కదా, తీసుకెళ్ళండి లేండి.
ఓకే, పదండమ్మా. మరి ఈ కార్యక్రమం చాలా చక్కగా జరిగిందండి. మరి తదుపరి కార్యక్రమంలోనికి ముందుకెళ్ళిపోదాం.
కత్తి పట్టుకున్నారు లేదండి.
కత్తి లేదండి.
మీరు ఇప్పుడు ఈ అన్నప్రాసన కార్యక్రమం చూశారు కదా. ఈ యొక్క అన్నప్రాసన కార్యక్రమంలో ఆ యొక్క చిన్న కుమారుడు బైబిల్ పట్టుకున్నప్పుడు ఆ తండ్రి తను నవ్వలేక నవ్వుతున్నాడు.
అరే ఆ మైకి అభి.
నిజంగా ఈ యొక్క తండ్రి ఆ యొక్క కుమారుడు అన్నప్రాసన కార్యక్రమంలో బైబిల్ పట్టుకున్నప్పుడు నవ్వినటువంటి ఈ తండ్రి నిజంగా పెద్దవాడయ్యి నిజంగా దేవుని సేవ చేస్తానంటే అప్పుడు కూడా సంతోషిస్తాడా, లేదా దేవుని సేవ అని చెప్పి ఆ కుమారుడిని వెనక లాగుతాడు?
ఏ పిల్లోడు పెద్దోడు ఏడని చెప్పండి మైక్లో.
మనం ఇప్పుడు చూద్దాం. ఆ కుమారుడు పెరిగి పెద్దవాడయ్యి 10 సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో మనం చూద్దాం.
తండ్రి ఇదే, మళ్ళీ తండ్రి ఇదే. పేసింగ్ ఇట్రే.
చెప్పురా, ఏంట్రా ఏమైందిరా, గొడవ లేకపోతే ప్రేమలో పడ్డావా?
అమ్మాయిని కాదు నాన్న, దేవుని ప్రేమలో పడ్డాను నాన్న.
మరి రే మతుండే మాట్లాడుతున్నావా? పని లేని వాళ్ళు చేసే పనిరా అది, నీకెందుకురా? నీకెంతెంత ఇన్వెస్ట్
నేను దేవుని సేవకి వెళ్ళాలనుకుంటున్నాను నాన్న.
వద్దురా, వాటిలో నీ మీద చాలా ఇన్వెస్ట్మెంట్ చేశాను. పెద్ద పెద్ద చదువు చదివి ఆస్తులు సంపాదిస్తావని, మంచి పెళ్లి చేసుకుంటావు అనుకుంటే దేవుని సేవ అంటావేంట్రా? అసలు మంచి కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
నేను ఏ సేవకి వెళ్ళాను నాన్న, దేవుని సేవకి వెళ్తాను నాన్న.
ఇక నువ్వు మాట మార్చవా?
ఫైనల్.
వెంటనే వచ్చింది మళ్ళీ బైబిల్.
చూసారండి, చిన్నప్పుడు బైబిల్ పట్టుకున్నప్పుడు నవ్వినటువంటి ఈ తండ్రి పెద్దవాడయ్యి నానా.